హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే డీబీఎస్టీ కాలేజ్లో యూత్ ఫెస్ట్ కండక్ట్ చేయడానికి వసుధార అన్ని పనులు తనే ఒంటరిగా చేసుకుంటూ ఉంటుంది కదా. ఫణీంద్ర శైలేంద్రతో ఒకవేళ వసుధార ఏదైనా హెల్ప్ అడిగితే నువ్వు ఖచ్చితంగా చేయాలి శైలేంద్ర, ఎందుకంటే తన పాపం ఒంటరిగా చేసుకుంటుంది అని చెప్పి అంటారు. అప్పుడే దేవయాని అయినా తను చేయలేకపోతుంది, ఎండీగా శైలేంద్రని చెయ్యొచ్చు కదా అని అడుగుతుంది. శైలేంద్ర అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా కా ఇంకా ఫణీంద్ర అయితే, ఏంటి దేవయాని నువ్వు శైలేంద్రని ఎండీ చేయాలనుకుంటున్నావా? మొన్న కాలేజ్కి సమస్య వస్తే అందరూ రిషి ఎక్కడా అని అడిగితే శైలేంద్ర అది తట్టుకోలేక ఫేస్ చేయలేక కాలేజ్ని మూసేద్దామన్నాడు. ఇలాంటి వాడికి ఎండీ పదవి అప్పచెప్పాలా? అది ఎప్పటికీ జరగదు. కానీ వసుధారాకి నువ్వు ఎప్పుడూ హెల్ప్ చేస్తూ ఉండాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శైలేంద్ర ఈ కాలేజ్ యూత్ ఫెస్ట్ని ఎలా చెడగొట్టాలి, ఎలా నాశనం చేయాలి అని ఆలోచిస్తుంటే ధరణి వచ్చి ఒక ఐడియా చెప్తుంది. రిషి వస్తున్నాడని అందరితో చెప్పండి, అప్పుడు ఖచ్చితంగా కాలేజ్ ఫెస్ట్ అనేది రిషి రాకపోతే ఆగిపోతుంది అని అంటుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి ధరణి ఫస్ట్ టైం నాకు హెల్ప్ చేసిందని అదే ఐడియాని రిషి వస్తున్నట్టు అందరికీ ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట శైలేంద్ర. అదంతా చూస్తున్న ధరణి, మీరు ఇలాగే అనుకోండి, రిషి నిజంగా వస్తాడు, అప్పుడు మీ మొహం ఎలా ఉంటుందో నేను చూడాలి అని ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది ధరణి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి బయలుదేరుతుంది. డీబీఎస్టీ కాలేజ్ అంతా చాలా అందంగా డెకరేట్ చేస్తారు. ఇంకా అలా తన స్టూడెంట్స్తో, వేణు నువ్వు ఇవన్నీ చేసావా ఇవి అని చెప్పి ఇంకా అందరినీ అడుగుతూ ఉంటుందన్నమాట వసుధార. అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తయిపోయాయా, సాంగ్ ఎవరు పాడతారు, లైక్ ఇది మినిస్టర్ గారు ఏ టైంకి వస్తున్నారు, వారు వచ్చినప్పుడు ఇలా అని చెప్పి మొత్తం ఇంకా అన్నీ అరేంజ్ చేసుకుంటుంది వసుధార. అలా ఇంకా కాలేజ్ ఎంట్రన్స్కి రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే అక్కడ రిషిది పెద్ద ఫ్లెక్సీ పెట్టి welcome back Rishi sir అని చెప్పి రాసి ఉంటుంది. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటిది, రిషి సార్ వస్తున్నారని ఇలా ఎవరు డిజైన్ చేశారు అని అడుగుతుంది వసుధార. మేడం మాకు తెలియదు మేడం, మేము ఇలా చేయలేదు అని అంటారు స్టూడెంట్స్. అప్పుడే ఇంకా శైలేంద్ర అక్కడికి వస్తాడు. స్టూడెంట్స్ సార్ ఇది అని అడుగుతారు. అదేంటి మీకు మీ వసుధార మేడం చెప్పలేదా, రిషి ఇవాళ యూత్ ఫెస్ట్కి వస్తున్నాడు కదా అని అంటాడు శైలేంద్ర. స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునా, అయితే మేము చాలా హ్యాపీగా ఉంటాం, ఈ విషయం వెళ్ళి అందరితో చెప్తాం అని ఇంకా అక్కడి వెళ్ళిపోతారు. పాపం వసుధార చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వసుధార, ఏంటి టెన్షన్ పడుతున్నావు అని అడుగుతారు. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది వసుధార.
అయ్యో వసుధారా, నా గురించి తెలియనట్టు మాట్లాడుతున్నావేంటి? ఈ యూత్ ఫెస్ట్ చెడిపోవాలి, అందరి ముందు నువ్వు అవమానపడాలి, ఇదే కదా నా మోటో. కాబట్టే రిషి ఎక్కడున్నాడో తెలియదు కాబట్టి ఇలా ఫ్లెక్సీ వేయించా, రిషి వస్తున్నాడని అందరిలో న్యూస్ స్ప్రెడ్ చేశా. ఇప్పుడు రిషి ఎక్కడున్నా చచ్చినట్టు నువ్వు రిషిని వెళ్ళి తీసుకురావాలి. వెళ్తున్నావు కదా, పోనీ నన్ను కూడా రమ్మంటావా అని అడుగుతాడు శైలేంద్ర. శైలేంద్ర, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా నీ బండారం బయట పడదా పడదా అని నువ్వు అనుకుంటావు, మేము కూడా అనుకుంటాం. కానీ ఏదైతే నువ్వు అబద్ధమని అనుకుంటున్నావో, ఏదైతే జరగదనుకుంటున్నావో ఇవాళ అదే జరగబోతుంది. రిషి సార్ ఖచ్చితంగా యూత్ ఫెస్ట్కి వస్తారు, వచ్చి నీ నిజస్వరూపాన్ని తెలుసుకుంటారు అని అంటుంది వసుధార. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు వసుధార, రిషి ఇక్కడికి రావాలి, నాకు కావాల్సింది అదే కదా అని అంటారు శైలేంద్ర. రిషి సార్ తప్పకుండా ఇక్కడికి వస్తారు, అయినా మేమే విషయం అందరి ముందు అనౌన్స్ చేయాలి అనుకున్నాం, కానీ నువ్వు ఫ్లెక్సీలు పెట్టి బాగానే మేనేజ్ చేశావు, thanks Shailendra అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అంటే నిజంగా ఇక్కడికి రిషి వస్తాడా, నేను అనవసరంగా ఇప్పుడు రిషికి హైప్ ఇచ్చానా అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఇంకా డిబిఎస్టీ కాలేజ్లో యూత్ ఫెస్ట్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అప్పుడే ఇంకా దీపం, జ్యోతి ప్రజ్వలన, స్టార్టింగ్ సాంగ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. వసుధార అటు ఇటు హడావిడిగా తిరుగుతూ ఉంటుంది. మహేంద్ర, అనుపమ కాలేజ్కి రీచ్ అవుతారు. అమ్మా వసుధార, అన్ని ఏర్పాట్లు అయిపోయాయమ్మా అని చెప్తారు. వసుధార, ఇంతకీ ఇక్కడికి ఎప్పుడు తీసుకురాబోతున్నాం అని అడుగుతుంది అనుపమ. మేడం, అదంతా నేను చెప్తాను, మీరు అన్ని పనులు కొంచెం చూసుకోండి అని చెప్పి హడావిడిగా ఉంటుంది. అప్పుడే ఇంకా స్టూడెంట్స్ అయితే అందరూ ఇంకా welcome speech ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. Welcome to the D B S T college youth fest. చాలా ఏళ్ళ నుండి మనం కాలేజ్లో ఇది నిర్వహిస్తున్నాం. స్టూడెంట్స్ అందరూ వారి వారి టెన్షన్స్ని, ఎగ్జామ్స్ ముందు ఉండే స్ట్రెస్ని మర్చిపోయి ఈ ఫెస్ట్లో పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫస్ట్ సాంగ్స్, తర్వాత డ్యాన్స్, తర్వాత భరతనాట్యం డ్యాన్సెస్, ట్రెడిషనల్ డ్యాన్సెస్, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ అయిపోతాయి. దాని తర్వాత స్పోర్ట్స్ కాంపిటీషన్. ఎవరైతే స్పోర్ట్స్ కాంపిటీషన్లో విన్ అవుతారో వారికి మెరిట్ ర్యాంకింగ్ షీల్డ్ కూడా ఇస్తామని చెప్పి ఇంకా ఎవరైతే హోస్ట్ ఉంటారో వారు ఇంకా అంతా అనౌన్స్ చేస్తూ ఉంటారు. వసుధార మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వసుధార టెన్షన్ పడుతున్నావు? రిషి ఇక్కడికి వస్తాడనుకుంటున్నావా? నువ్వు చెప్పాక నేను కూడా అలర్ట్ అయ్యాను వసుధార. రిషి ఇక్కడికి వస్తాడనే విషయం నాకు కూడా అర్థమైంది, అందుకే నేను ఒకటి సెట్ చేశాను కదా అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మినిస్టర్ గారు వారి కారులో ఎంటర్ అవుతారు.
మినిస్టర్ గారిని అందరూ welcome చేస్తూ ఉంటారు. ఇంకా అందరి దగ్గర నుంచి బొకే తీసుకుంటూ ఉంటారనమాట మినిస్టర్ గారు. వసుధార మాత్రం ఏదో పరధ్యానంగానే ఉంటుంది. అమ్మ వసుధార అని అంటారు. సార్ అని అంటుంది వసుధార. మీ రిషి వస్తున్నాడని బయట ఫ్లెక్సీస్ కనబడుతున్నాయి, నిజంగా రిషి ఇవాళ వస్తాడా అమ్మా అని అడుగుతారు. ఇంకా ఆలోచనలో పడుతుంది పాపం వసుధార. అప్పుడే మహేంద్ర కవర్ చేస్తూ, సార్ వస్తారు సార్, రిషి ఖచ్చితంగా వస్తాడు, రండి సార్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి ఇంకా అన్ని మర్యాదలు చేస్తూ ఉంటారనమాట మినిస్టర్ గారికి. ఇంకా అన్ని కల్చరల్ యాక్టివిటీస్, డ్యాన్సెస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. వసుధార మాత్రం రిషి సార్కి శైలేంద్ర ఏ ప్రమాదం పెట్టాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రిషి క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా కార్లో అలా వస్తూ ఉంటాడనమాట. ఇంకా రిషి అలా వచ్చే దారిలో ఒక పది మంది రౌడీలను సెట్ చేస్తాడు శైలేంద్ర. ఇంకా రౌడీలు ఆ డ్రైవర్ని కొట్టి ఇంకా రిషిని బయటికి తీసుకువస్తారు. రేయ్ ఎవర్రా మీరు అని అడుగుతాడు రిషి. అది తెలియాలంటే నువ్వు బ్రతికుండకూడదు అని చెప్పి ఇంకా రిషిని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. రిషి కూడా చాలాసేపు ఫైట్ చేస్తాడు. కానీ వెనకాల నుంచి రిషిని కత్తితో పొడవాలని చెప్పి ఒక రౌడీ వస్తాడు. ఇంకా రిషిని కరెక్ట్గా పొడిచే టైంకి ఒక చెయ్యి అడ్డుకుంటుంది. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఎందుకంటే అక్కడ భద్ర ఉంటాడు. భద్ర ఆ రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా రిషి అలా షాక్ అయ్యి భద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ రౌడీలందరినీ ఫినిష్ చేసేశాక, సార్ మీకేమీ కాదు, రండి నేను నా కారులో తీసుకువెళ్తాను అని అంటారు. హలో ఒక్క నిమిషం, ఇంతకీ నువ్వు ఎవరు? అడగకుండానే నాకు సహాయం చేశావు అని అంటాడు రిషి. సార్ మీరెవరో నాకు తెలుసు, కానీ నేనెవరో మీకు తెలియదు. అది తెలియాలంటే మనకి చాలా పెద్ద కథ సార్, అది టైం తీసుకుంటుంది, కాబట్టి మీరే రావాలి, రండి రండి అని చెప్పి ఇంకా యూత్ ఫెస్ట్కి మీరు వెళ్ళడానికి టైం అవుతుందని చెప్పి ఇంకా రిషిని తీసుకువెళ్తూ ఉంటాడు భద్ర. నేను నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు రిషి. సార్ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు యూత్ ఫెస్ట్కి వెళ్ళాలి కదా సార్ అని చెప్పి ఇంకా హ్యాపీగా అయితే బయలుదేరుతారు భద్ర అండ్ రిషి. ఇటువైపు హోస్ట్ అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు మనం కూచిపూడి డ్యాన్స్ చూడబోతున్నాం, దీని తర్వాత ఒక సెమినార్ అనేది కండక్ట్ చేస్తున్నాం. యూత్ అనే వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు గుడ్ పాత్లో నడవాలంటే ఏమేమి చేయాలి, ఎలాంటి అలవాట్లు ఉండకూడదు అనే వాటిపై మనం సెమినార్ని కండక్ట్ చేయబోతున్నాం. ఈ సెమినార్ని ఇవ్వబోదే బోయేది ఎవరో కాదు, our favourite lecturer, the most dynamic and young leader mister Rishi sir అని అంటారు హోస్ట్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ గట్టి గట్టిగా అరుస్తూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఉంటారు. ఏంటి వసుధారా, రిషి నేమ్ ఎలా వచ్చింది అని అనుకుంటున్నావా? నేనే నేనే ఆ పేరుని లిస్ట్లో యాడ్ చేయమని చెప్పాను. ఇప్పుడు రిషి ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యేలోపు రావాలి, లేకపోతే నీకు ఎలాంటి అవమానం జరుగుతుందో తెలుసు కదా అని చెప్పి అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోతాడు. ఇంకా వసుధార టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పూర్తయిపోతుంది.
ఇప్పుడు సెమినార్ ఇవ్వబోయేది Rishi sir. Rishi sir stage పైకి రండి, come on to the dais Rishi sir అని చెప్పి హోస్ట్ అరుస్తూ ఉంటారు. ఇంకా కరెక్ట్గా మూడోసారి పిలిచేసరికి రిషి అలా ఇంకా కార్ దిగి కాలేజ్ లోపలికి నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ధరణి, దేవయాని అందరూ ఇంకా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి అలా నడుచుకుంటూ వస్తాడు. ఇంకా మినిస్టర్ గారు good morning Rishi, how are you young man అని రిషితో హ్యాపీగా మాట్లాడతారు. I'm fine sir అని చెప్పి రిషి స్టేజ్ పైకి వెళ్తాడు. యూత్ ఫెస్ట్ అనేది కేవలం హ్యాపీనెస్ కోసమో దేనికోసమో కాదు. యూత్ అనేవారు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలు కూడా మీరు బాగా తెలుసుకోవాలి. యూత్ అంటే చాలామంది ఈ మధ్య చెడు అలవాట్లకి బాగా బానిసవుతున్నారు. చిన్న వయసులోనే తినరానివి తింటున్నారు, తాగకూడనివి తాగుతున్నారు. మీరు the future of our India. Youth అనేవాళ్ళు మన దేశంలో అన్ని దేశాల కంటే ఎక్కువ పర్సంటేజ్లో ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మన ఇండియాలో యూత్కుండే తెలివితేటలు, మన ఇండియాలో యూత్ సంపాదించి అనుకునేది ఏమీ లేదు, చేయగలిగే అనుకున్నారంటే వాళ్ళు చేయలేందంటూ ఏదీ లేదని మీరందరూ గుర్తించాలి. యూత్ అనేవారు నెక్స్ట్ జనరేషన్కి ఇన్స్పిరేషన్గా ఉండాలి. చాలామంది చెడా మంచా అంటే చెడు వైపే వెళ్తున్నారు. ఇప్పట్లో కొన్ని సినిమాలు కూడా చెడుదారిని మళ్లించేటట్లే ఉంటున్నాయి. సమాజంలో మీరు అలాంటివి చూసి డైవర్ట్ అవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఎవరినో అట్రాక్ట్ చేయాలని అలా తీస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి. ఒక్ అందరి మనసు ఒకేలా ఉండరు. ఒకరికి టీచింగ్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి ఒక మంచి ఆర్ట్ ఉంటుంది, ఇంకొకరికి డ్యాన్స్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి క్రికెట్ అంటే ఇష్టం ఉంటుంది. అలా మీ ఇంట్రెస్ట్ని సెలెక్ట్ చేసుకొని ఎందులో అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్డ్గా, మనస్ఫూర్తిగా, ఏకాగ్రతతో నేను ఆ పని చెయ్యగలను అని నమ్ముతారో ఆ ఫీల్డ్లోకి మీరు వెళ్ళాలి, వెళ్ళి సక్సెస్ అవ్వాలి. మీలాంటి వారికి మీరు వేలాది మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మన ఇండియా డెవలప్ అవుతుంది, మన సమాజం డెవలప్ అవుతుంది, మీరు మీకు డెవలప్ అవుతారు. కాబట్టి మీరు ఇప్పుడు చదువు అనే రూట్ని ఎంచుకొని వచ్చారు కాబట్టి మీరు ఈ కెరియర్లో ఉన్నతమైన హైట్స్ని రీచ్ అయ్యి అందరికీ ఇన్స్పిరేషన్గా మారి మీరు సమాజానికి ఉపయోగపడే ఏదో ఒక పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు, నేను డబ్బులు సంపాదిస్తే చాలు, నేను బాగుంటే చాలు, పక్కన వాళ్ళు ఎలా పోతే నాకేంటి అనే మైండ్ సెట్ చాలా మందిలో ఈ సొసైటీలో ఉంటుంది. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, you are the future of the India. So పక్కన వాళ్ళకి సహాయం చేయాలనే గుణం మీలో ఇప్పటి నుండే మొదలవ్వాలి. ఎందుకంటే మన దగ్గర ఉంటే అది మనకి మాత్రమే సంతోషాన్ని ఇస్తుంది. మన దగ్గర ఉన్న కొంతని పక్కన వారికి ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే అది మనం ఎంత ఖరీదైన కాస్ట్లీ బంగ్లాల్లో ఉన్నా, ఎంత ఖరీదైన వెహికల్స్లో తిరుగుతున్నా ఆ ఆనందం అనేది మనకి రాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా పక్కన వారికి సహాయం చేయాలి. మీరు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తుంటే అందులో కనీసం పదివేలు అనేది తిండికి కూడా లేని వారికి ఇస్తే మీకు ఎప్పటికైనా మంచి జరుగుతుంది. అందరూ కలిసి డబ్బులు పూల్ చేసుకుని ఒక ఆర్ఫనేజ్ are ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ లేకపోతే ఒక స్కూల్, ఒక కాలేజ్ లాంటివి కడితే అది ఇంకొంతమంది భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. That's it for the day and you are the future of the India, you shall be prove that అని చెప్పి చెప్తాడనమాట రిషి. ఇంకా అందరూ లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారు. మినిస్టర్ గారు కూడా లేచి ఇంకా బిగ్ అప్లాస్ ఇస్తూ ఉంటారు రిషికి. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ శైలేంద్ర మాత్రం చాలా జలస్గా ఫీల్ అవుతాడు. వీడేంటి రాకూడదని మనుషుల్ని కూడా సెట్ చేశా కదా అని అనుకుంటాడనమాట శైలేంద్ర. అప్పుడే రౌడీలు ఫోన్ చేస్తారు. హలో సార్ అని అంటారు. రేయ్ మీకు ఎంత డబ్బులు ఇచ్చానురా, అయినా ఇప్పుడు వాడు వీక్గా ఉన్నాడు, ఎందుకు ఇలా చేశారు అని అడుగుతారు. సార్ మేము కాపాడాలని అనుకున్నాం సార్, వాడిని కొట్టాలి చంపేయాలని అనుకున్నాం, కానీ మధ్యలో ఎవడో వచ్చాడు, వచ్చి వాళ్ళందరినీ కాపాడాడు అని చెప్పి చెప్తారు. అవునా, వాడు ఎవడ్రా అని అడుగుతారు. మాకేం తెలుసు సార్ అని అంటారు ఆ రౌడీలు. ఎవరై ఉంటారు అని చూసేసరికి ఇంకా ముకుల్ అలా నడుచుకుంటూ వచ్చి క్లాప్స్ కొడతాడు. ఖచ్చితంగా ఈ ముకులే అయ్యుంటాడు అని టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా స్టూడెంట్స్ అందరూ వచ్చి రిషికి బొకేస్, ఫ్లవర్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కమాన్ యంగ్ మ్యాన్, నిజంగా స్పీచ్ చాలా బాగా ఇచ్చావు అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా రిషి హ్యాపీగా ఫీల్ అవుతాడు. Now the lunch break, so we will meet again at sharp two o'clock అని చెప్పి హోస్ట్ అనౌన్స్ చేస్తారు. ఇంకా అందరూ లంచ్ చేస్తూ ఉంటారు. మహేంద్ర రిషిని వెళ్ళి హక్ చేసుకుంటాడు. నాన్న రిషి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటారనమాట మహేంద్ర. డాడ్ మీరేమీ కంగారు పడద్దు, నేను తిరిగి వచ్చేసాను కదా అని అంటాడు రిషి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అందరూ. శైలేంద్ర కూడా వచ్చి రిషి అని హక్ చేసుకుంటాడు. అన్నయ్య అని అంటాడు రిషి. రిషి అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏం చేసావు రిషి, నువ్వు లేకపోతే కాలేజ్ ఎంత బోసిపోయిందో తెలుసా అని అంటాడు శైలేంద్ర. అన్నయ్య నేను వచ్చేసాను కదా, ఇకపై కాలేజ్కి ఏమీ కానివ్వను అని అంటారు. రిషి ఏంటి షర్ట్ అంతా పాడైపోయింది అని అంటారు మహేంద్ర. అంటే దారిలో చిన్న గొడవ జరిగింది, రౌడీలు మళ్ళీ నాపై అటాక్ చేశారు, అప్పుడే ఒక వ్యక్తి వచ్చి నన్ను కాపాడారు అని చెప్తారు. ఎవరా వ్యక్తి అని అడుగుతారు. భద్రా అని అంటారు రిషి. ఇంకా భద్ర అలా నడుచుకుంటూ వస్తాడు. భద్రని చూసి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇటువైపేమో మహేంద్ర, వసుధార అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ అని అంటారు. డాడ్ ఇతనే నన్ను కాపాడాడు, ఇతనికి నేను తెలుసంట, కానీ నాకు ఇతనెవరో తెలీదు అని అంటాడు రిషి. మహేంద్ర నాన్న ఇతను మన ఇంట్లో డ్రైవర్గా చేరాడు. భద్ర ఇప్పుడు నిజంగా నువ్వు నాకు నచ్చావయ్యా, మా రిషిని కాపాడి నువ్వు నాకు మర్చిపోలేని పనిని మర్చిపోలేని హెల్ప్ని చేశావు, thank you so much అని అంటారు మహేంద్ర. ఫణీంద్ర కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దేవయాని శైలేంద్ర మాత్రం షాక్లో ఉండిపోతారు. సార్ మీ ఇంట్లో భోజనం చేస్తున్నాను, మూడు పూట్ల తిండి పెడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు, బట్టలు కొని పెడుతున్నారు, అలాంటిది మీరు ఎలా చెప్తే అలా చేయడం, మీ ఇంటి సభ్యుల్ని కాపాడడం నా బాధ్యత కదా అని అంటాడు భద్ర. వసుధార కూడా భద్ర దగ్గరికి వచ్చి I'm sorry భద్ర, నేను నిన్ను అనుమానించాను, అపార్థం చేసుకున్నాను అని అంటారు. అయ్యో మేడం, మీరు నన్ను నమ్మకపోవడంలో తప్పేమీ లేదు, కానీ ఇప్పటికైనా మీరు నన్ను నమ్ముతారా అని అడుగుతాడు. ఖచ్చితంగా నమ్ముతాను అని నవ్వుతూ ఉంటుంది వసుధార. ఇంకా భద్రని పక్కకి తీసుకువెళ్తాడనమాట శైలేంద్ర. రేయ్ ఏం చేస్తున్నావురా, ఎందుకు వాణ్ణి కాపాడావు అని అడుగుతాడు శైలేంద్ర. వదలండి సార్. ఏంటి మీకు ఇంకా మ్యాటర్ అర్థం కాలేదా అని అంటారు. అప్పుడే ముకుల్ అక్కడికి వస్తాడు. ఏంట్రా ఏం నీకు చెప్పేది, నా డబ్బులు తీసుకొని నాకే మోసం చేస్తావా అని కొట్టాలనుకుంటాడు శైలేంద్ర. చూడండి మిస్టర్ శైలేంద్ర అని అంటాడనమాట ముకుల్. ఇంకా శైలేంద్ర ముకుల్ వైపు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్, మీరు భద్ర మీ మనిషి అనుకుంటున్నారా? మీరు పొరపాటు పడుతున్నారు, భద్ర మీ మనిషి కాదు, నా మనిషి అని అంటాడు ముకుల్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. భద్ర ఎవరో తెలుసా? Trained police officer, under cover కాప్గా చాలా సక్సెస్ఫుల్ మిషన్స్ని కంప్లీట్ చేశాడు చిన్న వయసులోనే. ఇప్పుడు మీ మిషన్ కూడా వీడికి అప్పచెప్పాను, కరెక్ట్గా కంప్లీట్ చేశాడు. Thank you mister Bhadra అని అంటారు Mukul. Sir it's my duty, ఇక నా డ్యూటీ అయిపోయింది, రిషి సార్కి నిజం చెప్పేస్తే ఒక పని అయిపోతుంది అని అంటారు భద్ర. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా అలా రిషికి నిజం చెప్పడానికి శైలేంద్ర కాకుండా లైక్ ముకుల్ అండ్ భద్ర బయలుదేరుతారు. ఇంకా రిషితో సార్ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటారు. ఇంకా అలా రిషి వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.